ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వైసీపీ ఎమ్మెల్సీ మేరిగ మురళిపై మండిపడ్డ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కామెంట్స్. నా రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీలోనే మొదలైంది. వైసీపీలో ఉన్న వారి వ్యాపారాలను ఇబ్బంది పెట్టే సంస్కృతి నాకు లేదు. మహిళలను ఇబ్బంది పెట్టితే కేసులు పెట్టకుండా ఎలా ఉంటారు? గతంలో పోలీసులను అడ్డుపెట్టుకుని మాపై అక్రమ కేసులు పెట్టారు. సిలికా, క్వార్ట్జ్ ప్రభుత్వ భూముల్లో తవ్వింది వైసీపీ హయాంలోనే. వైసీపీ హయాంలో మద్యం నకిలీ బ్రాండ్లను అమ్మి వ్యాపారం చేసి కోట్లు కొల్లగొట్టలేదా? ప్రజల్లో ఉండడానికి చూసి ఓర్వలేక ఆరోపణలు చేస్తున్నారు. గూడూరు పట్టణంలో త్రాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తాం. Fly over bridge, Pambaleru bridge నిర్మాణం త్వరలోనే పూర్తి చేస్తాం. గూడూరులో రౌడీయిజంను ప్రోత్సహించే పరిస్థితి లేదు. గూడూరును తిరుపతిలో కలిపిన పాపం వైసీపీ వాళ్ళదే.
రోజులు ఉన్నాయి, పది రోజులు ఇన్ని రోజులు ఉన్నాయి. గూడూరు పట్టణ ప్రజలకు తెలుసాయా? మీరు రెండు పూటలు లేదని మాట్లాడేది ఎట్ట మాట్లాడతారు మీరు? మీకు తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా? రెండు పూట్ల నీళ్ళు ఇచ్చేదానికి మేము ప్లాన్ చేసుకున్నాం, నిధులను కూడా సమకూర్చుకున్నాం. అన్ని యొక్క రాసి పంపించి హెడ్ వాటర్ వర్క్స్లో కావాల్సిన సదుపాయాల్ని ఫిఫ్టీ హెచ్పి మోటార్లు లేవు, సిక్స్ హెచ్పి లేవు, సెవెన్ హెచ్పి లేవు, బంజరి కేబుల్ లేదు. అదేవిధంగా వీటన్నిటిని ఏర్పాటు చేయడం కూడా ఎస్టిమేషన్ చేసి ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం ఆమోదం తీసుకొని ఈరోజు టెక్నికల్ శాంక్షన్ పంపించి టెండర్లు పిలిచే స్థాయికి వచ్చిందనేది గుర్తు చేసుకో అయ్యా. మేము ఇచ్చేది మాకు తెలుసు. డిసెంబర్ల కన్నా నెలకంతా ఇవన్నీ కూడా పూర్తి చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. అంటే మీలాగా ఈ టెక్నికల్ శాంక్షన్ ఏమీ ఏదో ఒకరికి ఇచ్చేసి ఆడ కొట్టేసి వెళ్ళిపోతున్నాం, జరగదు అది. మీరు పురపాలక సంఘంలో భవనాన్ని పైన అంతస్తు నిర్మించేదానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందయ్యా? ఇప్పటికి పూర్తి కాల. మా శాసన సభ్యులు గారు అక్కడ మీటింగ్కి వచ్చినప్పుడు పరిశీలించి ఎందుకు జరగలేదు, ఏంది కారణాలంటే తక్షణమే ఇది పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. మళ్ళా దానికి సంబంధించిన టెండర్లు పిలిచి కొరవ పూర్తి చేయి. గతంలో ఉన్న కాంట్రాక్టర్ కూడా పదహారు లక్షల రూపాయలు పనులు చేయాలంటే చేయమన్నాడు, కొత్త కాంట్రాక్టర్ని పనిచేయమన్నాడు. ఈరోజు పనులు జరుగుతున్నాయి చూడండి. అర్బన్ హెల్త్ సెంటర్ని ఏం చేశారు? పిచ్చ మొక్కలతో పిచ్చోళ్ళకి తాగుబోతులకి నిలయం చేసింది మీరు కాదు కదా, మీరే కదా. మా శాసనసభ్యుల అధికారులు పరిశీలించి టెండర్లు పనులు.
మిత్రులకి, నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరూ కూడా నా నమస్కారం. నిన్న ఎమ్మెల్సీ గారు ప్రెస్ మీట్ పెట్టి ఏ ఎందుకు అంత ఫ్లక్చుయేషన్ వచ్చిందో, ఎందువల్ల అంత బాధ వచ్చిందో, ఏం జరగలేదు గూడూరులో, అసలు ఏమి జరగట్లేదు. అది ఎవరో టిప్పరంట, ఎవరో ఆపారంట, ఎమ్మెల్యే ఆపారంట, ఆయన ఏదో ఆ పార్టీలో వచ్చి నేనేదో ఆ పార్టీలో పోయి అన్యాయం చేశానంట. తెలిసినట్లే నీకు తెలుసు అన్నీ. తొంభై ఐదులో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తు మీద గెలిచిన మున్సిపల్ చైర్మన్ సునీల్ కుమార్ నేను. అప్పట్లో నువ్వు చెప్పిన ఆ టిప్పర్ యజమాని కాంగ్రెస్ పార్టీ, అది గుర్తుపెట్టుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆయనేమి పార్టీకి పనిచేసిన ఫ్యామిలీ కాదు అది. అప్పటికప్పటికి సీట్ తెచ్చుకొని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని శోధించినటువంటి వాళ్ళు అందరూ కూడా. ఏం ఇంకేందే అటువంటి పరిస్థితుల్లో ఎన్నో వందల టిప్పర్లు ఈరోజు పనిచేస్తున్నాయి. ఏ టిప్పర్ ఎవరిదో కూడా నాకైతే తెలియదు, ఇంతవరకు ఏ టిప్పర్ ఎవరిదో తెలియదు. ఏదైనా మా దగ్గరకు వస్తే పెట్టుకోమని ఫోన్ చేస్తాను తప్ప ఆపండి నేను ఫోన్ చేయను. అది నా ఇంటా వంటలేదు. ఆపండి అని చెప్పేటువంటి మాట నా ఇంటా వంటలేదు. ప్రతిపక్షమైనా లేకపోతే అధికార పక్షం అయినా ఎప్పుడు కూడా నా శత్రువు కూడా నేను ఎప్పుడు అలాంటి విషయాల్లో నేను హాని చేయనని చెప్పి నేను తెలియజేస్తున్నా. అది అర్థం చేసుకోమని తెలియజేస్తున్నా. అట్లాగే నేనేదో మా పార్టీ తెలుగుదేశంకి వచ్చి శ్రమపడి తర్వాత పార్టీ టికెట్ తెచ్చుకొని మళ్ళీ నేను ఆ తెలుగుదేశం పార్టీ నేను పోయి ఆయన దాన్ని నేను ఏదో గుప్తాధిపత్యం చేశాను. నేను తెలుగుదేశం బై బర్త్ నందమూరి తారక రామారావు గారు టికెట్ ఇచ్చారు నాకు. తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి మున్సిపల్ చైర్మన్ అని చెప్పి మరొకసారి గుర్తు చేస్తున్నాను. నీకు కూడా తెలుసు, నీకు కూడా తెలుగుదేశం పార్టీ, నువ్వు వేరే పార్టీ కాదు అప్పట్లో. కాబట్టి వచ్చిన తర్వాత ఏమి సమస్య లేనట్టు ఈ గూడూరు కాన్స్టిట్యూన్సీలో టిప్పర్ సమస్య ఉన్నట్టు ఆయన దాన్ని ఆపేసాం ఆపేసాం. మాకేం అవసరం ఆయన? మేము నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టిప్పర్లన్నీ బ్రహ్మాండం తిరిగాయంట ఆయన. నాకే తెలియదు ఆయన టిప్పర్ ఏందో కూడా నాకు తెలియదు. తర్వాత ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు చెప్తున్నా టిప్పర్లు ఉన్నాయని ఇంకా చూస్తా, ఇప్పుడు దాకా నాకు తెలియదు, ఇప్పుడు చూస్తా. ఎందుకంటే అంత పరిస్థితి చూడాల్సిన అవసరం లేదు. ఎవరు వ్యాపారాలు వాళ్ళు, ఎవరు వ్యాపారాల్లో మనం తలదూసి వాళ్ళు ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే నాకైతే చేయనని చెప్పి కూడా నేను మళ్ళీ తెలియజేస్తున్నా. అట్లాగే ఒక వైశ్య కమ్యూనిటీ అంట, ఈరోజు వైశ్య కమ్యూనిటీ బాధ ఏంటంటే వాళ్ళ పని ఏంటంటే నా ఎలక్షన్స్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ వైశ్యాస్ ఏకతాటిగా తెలుగుదేశం పార్టీకి ఓటింగ్ చేశారు. నువ్వు చెప్పినటువంటి ఆ టిప్పర్ ఓనరు ఒక పక్క ఉండే కానీ ఎవరు కూడా అతను మాటలు లెక్క చేయకుండా మీటింగ్ పెడితే జనాలు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీ మనస్సాక్షి తెలుసు. కాబట్టి అలాంటి వాళ్ళు ఏదో వాళ్ళ కమ్యూనిటీ ఉద్ధరించాలని చెప్పి మీరు చెప్తే అక్కడ జనాలు యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఈరోజు ధైర్యంగా చెప్తున్నాం, మా వైశ్య కమ్యూనిటీ గూడూరులో ఈ రోజు కూడా వాళ్ళంటే నాకు అభిమానం, నేనంటే వాళ్ళకి అభిమానం, అదంతే. ఎందుకంటే మేమంతా లోకల్ కాబట్టి మాకు తప్పదు. దాంట్లో ఒకవేళ నేను తప్పు చేశాను నన్ను అడుగుతారు, ఒకవేళ వాళ్ళు ఏమైనా చేసినా అయ్యా ఇది కాదు ఇది కాదు అని చెప్తాను నేను. కాబట్టి అది వైశ్య కమ్యూనిటీ మీద మీరు వద్దని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకేం దొరకలా సునీల్ కుమార్ పైన, ఇంకేం దొరకలా, అది ఒకటి దొరికింది. అదేదో పెద్ద నిజాయితీ పడినటువంటి ఆయన మీద ఉన్నట్టు పక్కన. నేను చెప్పేది ఒకటే, నేను వైఎస్ఆర్సీపీలో పనిచేశాను. వైఎస్ఆర్సీపీ అసలు నాయకులు చాలామంది ఉన్నారు, నిజంగా దారుణ పరిస్థితుల్లో ఉన్నారు, ఆర్థికంగా చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఏదైనా ఫైనాన్స్ సపోర్ట్ చేయించున్నారు మీరు ఐదు సంవత్సరాలు. వాళ్ళ గురించి మాట్లాడితే వెళ్ళనుకుంటు, కానీ ఒక వ్యాపారస్తుడు దానిపైన ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీలో వెళ్ళి సంపాదించేవాడి గురించి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. నేను చెప్తున్నా, ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు నేను ఎక్కడ ఇబ్బంది పెట్టామో అడగండి ఎవరున్నా కానీ, నేను ఇబ్బంది పెట్టను. అట్టనే ఆడవాళ్ళ పైన లైట్లు వేసి లైట్ ఫోకస్లు పెట్టి ఆడవాళ్ళ భర్తలను పోయి ఇళ్ళ మీద కొడితే ఆ చట్టం తన పని చూసుకుంటుంది. ఆ కేసు చెప్పాను నేను మొన్న, అది విచారించండి కావాలంటే పోలీసులు. ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళ పైన వాళ్ళు లైట్ ఫోకస్ పెట్టి వేసి, అంటే భర్త పోయి ఏమ్మా అంటే చేస్తున్నావు అంటే భర్తను పెట్టి కొట్టే కొట్టే పోలీసు కేసు పెట్టరా? అంటే మీరు ఆడవాళ్ళ ఇష్ట ప్రకారంగా లైట్లతో గందరగోళంగా ఫోకస్ వేస్తుంటే ఎట్టగమ్ముంటారే చెప్పండి. అవి అవి చెప్పాలి మీరు పెద్దోళ్ళుగా ఉండి మీ క్యా క్యాడర్గా చెప్పాలి, బాబు ఇది మంచి పద్ధతి కదా బాబు, చేదురా బాబు అని చెప్పాలి తప్ప అదేదో పెద్ద కేసులు పెట్టారంటే మాకేం తెలుసు, చట్టం చట్టం పని దాన్ని తెలుసుకుంటూ వెళ్తుంది. అట్లాగే ఈరోజు పోలీసు వ్యవస్థ భయంకరంగా ఉంది, గందరగోళంగా ఉంది, మమ్మల్ని బయటకు తిరగడం లేదు అనే మాట మాట్లాడతాం. మీకు తెలియదా, మేమున్న ఈ సంవత్సరాల్లో మమ్మల్ని అసలు నా ఇంటి బయట నుంచి ఇంట్లో నుంచి బయట అడుగనే ఇచ్చారా? నాకు బాగా గుర్తు, నాగేశ్వరమ్మ సిఐ గారు, మీ తొత్తు సూర్యనారాయణ రెడ్డి డిఎస్పి, మీ పార్టీ కార్యకర్త, మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ గారు కాపలా కాశాడు ముసుగేసుకొని మారు విషయంలో. అంటే చెప్తున్నా, అలాంటి వాళ్ళని మీరు పెట్టి బయటికి రానికుండా లోపలే మమ్మల్ని నెట్టి మా కార్యకర్తలు ఎవరన్నా మా ఇంటికి వస్తుంటే అందరినీ ఆపి గందరగోళం చేసి దాదాపు పదమూడు పద్నాలుగు కేసులు మా పైన పెట్టారు. మీ పైన ఒక కేసున పెట్టామా? మీరు ఎమ్మెల్సీ మీ పైన ఒక కేసున పెట్టామా చెప్పండి నాకు. మీ నాయకుల పైన ఎక్కడ కేసు పెట్టామా అదనే చెప్పండి. అలాగే మేము ఎప్పుడైనా ఆ పని చేసేవాళ్ళమా? మా పైన అన్యాయంగా వచ్చినటువంటి అంజిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి ఈరోజు పోచింగ్లో ఉన్నారు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత. మేము అటు చేసేవాళ్ళైతే మేము కష్టం చేయమా? కాబట్టి అధికారుల పైన అంత అవసరం లేదు మాకు. ఇప్పుడు ఈయన ఉన్నాడు సూర్యనారాయణ రెడ్డి, పక్కా బ్రాండ్ ఇది. ఇతనంత అవినీతి పడు ఎవడు లేడు, ఇతనంత పార్టీ పిచ్చోడు ఎవరు లేడు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వాళ్ళకా వీళ్ళకా ఎవరు మనిషి, నువ్వు అసలు ఆ కులంలో పుట్టి ఆ కులంలో చెబుతున్నావు మనిషి అని మాట్లాడేటువంటి ఏదో మనుషులు ఇతను ఒకడు. ఇలాంటి వాళ్ళు ఫేస్ చేసాం మేము అప్పట్లో. మేము ఎక్కడ బయట బహిర్గతం కాలేదే. మేము ఎక్కడ ఈరోజు నేను చెప్తున్నా, మనం మాట్లాడారు మొన్నే డిఎస్పీ గారు, ఉన్న డిఎస్పీ గారు చాలా మంచోళ్ళు, ఆమె ఈ మధ్య ఫోన్ ఎత్తుంది, ఈ మధ్య ఫోన్ ఎత్తలేదు అన్న. అంటే మొన్నటి మొన్న అప్పటికప్పుడు పోలీసు చట్టంలో అయిపోయారా? ఇప్పుడు అదే కదా మంచి డిఎస్పీ గారు కదా, ఆమె అడగండి. ఎప్పుడన్నా సరే మీ గూడూరు ఎమ్మెల్యే డిఎస్పీ గారికి ఫోన్ చేసి, అమ్మా ఎమ్మెల్సీ గారి పైన వాళ్ళపైన కేసులు పెట్టమని చెప్పున్నా ఈ ఆమె వచ్చిన కాలంలో ఎప్పుడు నేను మాట్లాడాను అడగండి. మీకు తెలుసు కదా, మీ మీద బాగుంటారు డిఎస్పీ గారు, మీరే చెప్తున్నారు, అడగండి. గతంలో డిఎస్పీలు ఉన్నప్పుడు వన్ సైడ్గా ఉన్నారు, ఇప్పుడు డిఎస్పీలు మీతో కూడా బాగున్నారు అని వాళ్ళని అడగండి, అదేం జరిగిందో వాళ్ళకి డిఎస్పీలు చెప్తారు కదా మీకు. కాబట్టి అలాంటి వ్యవహారాలు చేసేవాడిని కాదు, నేను మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఎవరో ఇద్దరు ఏ పార్టీ అధికారం వస్తే ఆ పార్టీలో పక్కన గురించి మాట్లాడడం, వాళ్ళకి మీరు సపోర్ట్ చేయడం బాగలేదని చెప్పి తెలియజేస్తా. నీకు కూడా అన్యాయం చేసిన వాళ్ళు. నేను చెప్తున్నా, ఒకవేళ నేనేమన్నా ఒకటి రెండు ఎవరన్నా ఇబ్బంది పెట్టానని వాళ్ళు అనుకుంటే వాళ్ళు మీకన్నా నేనేం చేస్తున్నారు, నాకన్నా నేనేం చేస్తున్నారు, అది మీ మనస్సాక్షి తెలుసు అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క వ్యవస్థ మారాలి, రాజకీయంగా వ్యవస్థ మారాలి. ఉదయం ఎలక్షన్ అంటే ఈ రోజు దాకా మనతో ఉండి డబ్బులు తీసుకెళ్ళి పార్టీ మారేవాళ్ళు ఉంటే రేపు నీకు అదే చేస్తారు, నాకు చేసింది ఒకటే, రేపు నీకు అదే చేస్తారు, అంటే రెండో మాట కూడా లేదు. అలాంటి వాళ్ళని మీరైనా మేమైనా ఖండించాల్సిన పరిస్థితి ఉంది. కానీ వాళ్ళ ప్రోత్సహిస్తే ఇద్దరికి ప్రమాదమే, మీకు ప్రమాదమే, నాకు ప్రమాదమే. కాబట్టి అది కూడా మీరు అర్థం చేసుకోమని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నా. అట్లాగే ఏమేమో మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకంతా రాష్ట్రంలో నెలకి పద్దెనిమిది కోట్లు, పద్దెనిమిది కోట్లు పదహారు కోట్లు ఎంతో వచ్చే లక్ష పదహారు లక్షలు ఇచ్చేటువంటి ఏర్పాటు చేశాడు చెప్తున్నారు. ఇక సిగ్గు పోద్ది, మొత్తం మైనస్తో వేసింది మీరే కదా, బాధ్యతతో వేసింది మీరే కదా, మేమా చెప్పండి? పత్రికా మిత్రులు మీరే ఉన్నారు కదా నాయన. ఇప్పుడు అటు పోతే ఆ చింతవరం, ఆ బల్లోలు, ఆ కోట, ఆ కర్లపూడి ఇవన్నీ పోతే మైనస్ తొమ్మిది ఎవరాయా? గవర్నమెంట్ ల్యాండ్ తొమ్మిది ఎవరాయా? మేమంటాయా? మీరే కదా తవ్వింది. కోట్లు గడిపింది మీరే కదా, క్వార్జీలు తవ్వింది ఎవరాయా? మీరే కదా, మేమంటాయా? ఇప్పుడు ఎన్ని ఎన్ని చెప్పాలంటే మళ్ళీ ఇబ్బందిగా ఉంటుంది. మీరు చేసిన దాన్ని మీరు దొంగ అయితే బొమ్మల దొంగ దొంగ దొంగే దొంగను పట్టుకుని దొంగ దొంగ అంటే అది ఎంతవరకు న్యాయం అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నా. లిక్కర్ అంట, లిక్కర్లో ముడుపులు అంట. ఇప్పుడు ఎవరండి రోజు పదిహేను పద్నాలుగు మంది ఈరోజు వరుసగా జైలుకు పోయింది ఎవరండి? తెలుగుదేశం పార్టీ నాయకుల, వైఎస్ఆర్సీపీ నాయకులా అండి? బ్రాండెడ్ మందు నమ్మింది మీరా మేమా అండి? చెప్పండి. ఏటీఎం కార్డు చెల్లకుండా డబ్బులతోనే మందు అమ్మినటువంటి ప్రభుత్వం మీదే మాదే అండి? అంటే మీరు ఇన్ని చేసి ఈరోజు అనిపిస్తున్నారు. ఎందుకంటే చట్టం ఒకటి ఉంది, రాజ్యాంగం ఒకటి ఉంది, దానికి విరుద్ధంగా పోతే ఎప్పటికైనా సరే దొరక తప్పదు. అది మీరు చేసినా మేము చేసినా దొరక తప్పదు. అట్లాగే ఎప్పుడూ పర్మనెంట్గా ఎవరు కూడా ఎమ్మెల్యేలు ఉంటారు అనుకోరు.
ఇదే ప్రజలు అనుకుంటే గెలిపిస్తారు, ప్రజలు తిరగబడితే ఓడిస్తారు. మన రాదుగా ఉండాలి దాంట్లో పాటు. కాబట్టి ఓడి ఈసారి ఎమ్మెల్యే పోయినసారి ఓడిపోతారు, ఈసారి ఎమ్మెల్యే వస్తే ఓడిపోతారు. ఓటమి గెలుపులు అవి దైవ నిర్ణయాలు, ప్రజాభిప్రాయాలు, అంతేగాని నీ ఇష్టం నా ఇష్టం కాదు. ఓటమి ఎందుకు ఇట్లా మీ ఇష్ట ప్రకారం అబద్ధాలు చెప్పి మాట్లాడుతున్నారు అంటే మీకు కడుపు పండిపోతుంది. మేము తిరుగుతున్నాం జనాల్లో ఈరోజు దాదాపు ఇరవై రోజుల నుంచి మేము డోర్ డోర్ పోతున్నాం విలేజెస్లో. రండి మాతో రండి. చంద్రబాబు నాయుడు ఏం చేయలే కదా, మనం చెప్పారు కదా మీటింగ్ పెట్టా, చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు, ఏం చేయలేదు చూపిస్తారండి. పోతారండి. పెన్షన్ పెంచలేదా అడగదాం ముసలి వాడిని, ఏ రూపాయలు పెంచలేదు, తల్లికి వందనం పడలేదా అడగదాం, తల్లిదండ్రులు అడగదాం రండి, పడిందో లేదో రండి. గ్యాస్ సిలిండర్లు డబ్బులు పడలేదా రండి అడగదాం రండి, గ్రామాలకు రండి. ఎన్ఆర్ఐ సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మేము రోడ్డే లేదా రండి చూద్దాం రండి. అట్లా లేకుండా ఊరికే ఏడు చేరి మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదు. ఈరోజు మేము వెళ్తున్నాం, ప్రతి గ్రామం తిరుగుతున్నాం, మేము తిరుగుతున్నాం, మా కేడర్ తిరుగుతుంది, మా నాయకులు తిరుగుతూ ఉన్నారు. ప్రతి దగ్గర కూడా చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఐదు సంవత్సరాల్లో చేయనటువంటి సంవత్సరం రోజుల్లోనే నైంటీ పర్సెంట్ ఏమైతే చెప్పామో సూపర్ సిక్స్ అవన్నీ కూడా చేసి చూపిస్తున్న ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పి ధైర్యంగా మేము తెలియజేస్తున్నాం. ఎక్కడ పోయినా స్వాగతాలు పలుకుతున్నారు. అయితే ఒకటి స్థానికంగా కొన్ని దగ్గర రోడ్డు సమస్యలు ఉన్నాయి, వాటర్ సమస్య ఉంది. అది చెప్తాం, వాటర్ సమస్య జలజీవన్ మిషన్లో కొన్ని కోట్ల రూపాయలు ఈ గూడూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం తినేసింది మీరా మేమా చెప్పండి? మీరా మేమా? చేసింది చేసేసి అంతే ఏదో మేము చేసాం ఆయన చేసాడు ఈయన చేయలేదు మాట్లాడేది మంచి పద్ధతి. మాట్లాడేటప్పుడు కొద్దిగా వాస్తవాలు మాట్లాడితే మేము కూడా చేయకపోతే అవునండి మేము చేయలేదని ఒప్పుకుంటాం. మేము చేయని దాన్ని చేసామని చెప్పి భుజాన్ని వేసుకుని తిరిగే పరిస్థితి కాదని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరులో రెండు పూట నీళ్ళు లేదు. ఎస్ మీరు ఇచ్చారా ఐదు సంవత్సరాల్లో? మేము మల్లి తోటకాడ మేము ఒక చిన్న మినీ స్కీమ్ పెడితే దాన్ని మొత్తం మూసేశారు. టిడ్కో ఇళ్ళకి నీళ్ళు లేకుండా చేశారు. మొత్తం ఇందూరులో వాటర్ వర్క్స్ మొత్తం మూసేశారు. మేము వచ్చిన తర్వాత ట్రాన్స్ఫారాన్ని రిపేర్ కానీ ఇచ్చి ఐదు సంవత్సరాలు బయట తీలే. మేము వచ్చిన తర్వాత కిరణ్ అన్న మా పార్టీ గౌరవ కౌన్సిలర్స్ మా కమిషనర్ గారు వెళ్ళిన తర్వాత అన్ని బయట తీసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిపేర్ చేసి ఈరోజు ఒక పూట పుష్పంగా నిలుస్తున్నాం. నేను చెప్తున్నా మళ్ళీ మళ్ళీ అన్ని ప్రతిపాదనలు పెట్టున్నాం. డిసెంబర్ లోపల రెండు పూట్ల నీళ్లు గూడూరు టౌన్కి ఇస్తానని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకోసం కాదు, మా గూడూరు ప్రజల కోసం, నాకు రాజకీయ భిక్ష పెట్టిన నా గూడూరు ప్రజల కోసం అని మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. నేను మీకు సమాధానం చెప్పను, నా ప్రజలు అడిగితే నేను సమాధానం చెప్తా. నా ప్రజలకి ఎంతైనా అణిగిమణిగుంటా ఉంగంగుంటా, మీలాంటి వాళ్ళకైతే కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. వాస్తవాలు చెప్పండి, నేను చెప్తున్నా మళ్ళీ వాస్తవాలు చెప్పండి.
నేను ఏకీపిస్తాను మీతో, దాంట్లో డౌట్ లేదు, మేము నివేదించే పరిస్థితి లేదు. వాస్తవాలు చెప్తాను, వాస్తవాలు లేకుండా చెప్పడం అనేది మంచి పద్ధతి కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. డిసెంబర్లో రెండు పూట్ల నీళ్ళు ఇస్తాం. అలాగే మున్సిపాలిటీలో ఒక్క పని కూడా జరగలేదన్నారు. ఆ మున్సిపాలిటీ ఖజానా ఖాళీ అయిదానికి కారణం ఎవరు అంటే గత ఐదు సంవత్సరాల్లో మీరు కదా, మేమా గత ఐదు సంవత్సరాల నుండి చెప్పండి, తెలుగుదేశమా పరిపాలించింది? ఇప్పుడే మా కిరణ్ చెప్పాడు, ఈ మున్సిపాలిటీని తీసుకొని నెంబర్ వన్ మున్సిపాలిటీగా చేస్తానని చెప్పి ఆ సంబంధించిన పెద్ద పెద్ద పంచాయతీలు దీనిలో కలిపి వాళ్ళకి పాపం నీళ్ళు లేకుండా, దాని మెయింటెనెన్స్ మున్సిపాలిటీ డబ్బులు లేకుండా, శానిటరీ వర్కర్స్ లేకుండా ఈ రోజు కూడా ఇబ్బంది పడే కార్యక్రమం. మొన్నే నారాయణ గారు చెప్పారు, ఈ యొక్క ఏదైతే మున్సిపాలిటీలో కొత్తగా కలిపారో అవన్నీ కూడా పక్కకు తీసేసి మళ్ళీ ఎలక్షన్ జరుపుతామని చెప్పి మున్సిపల్ మినిస్టర్ గారు చెప్పారు. కాబట్టి జరిగిన తర్వాత ఖచ్చితంగా మున్సిపాలిటీ అభివృద్ధి చెందుతుంది. అలాగే ఇప్పుడు కూడా ఒక ఐదు కోట్లతో అన్ని ఆల్మోస్ట్ ఆల్ టెండర్స్ అయిపోయాయి, యాక్సెప్టెన్సీ అయిపోయింది. అవన్నీ కూడా వర్క్స్ ఆగస్టు పదిహేను తేదీ లోపల అన్ని వార్డుల్లో శంకుస్థాపన చేస్తామని చెప్పి కూడా మరొకసారి నా గూడూరు ప్రజలకు తెలియజేస్తున్నా. నా గూడూరు ఇక్కడ ఆర్ఓబి ఆర్ఓబి ఏదో సునీల్ కుమార్ శాంక్షన్ చేసినట్టు, సునీల్ కుమార్ చెప్పినట్టు, బాబు ఇది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో శాంక్షన్ అయినటువంటి బ్రిడ్జ్ అయినా అప్పట్లో దాదాపు ముప్పై తొమ్మిది కోట్లతో దీన్ని శాంక్షన్ చేశారయ్యా. మధ్యలో అప్పటి నాయకులు ఎవరో కాంట్రాక్టర్తో మాట్లాడి ఆ కాంట్రాక్ట్ సెటిల్మెంట్ చేసి పంపించేశారు. ఆ దెబ్బతో ఇది పెద్ద బ్రేక్ పడింది ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్కి. తర్వాత రెండు వేల పదిహేనులో అది ముప్పై ఐదు ముప్పై తొమ్మిది కోట్లని అరవై మూడు పాయింట్ యాభై కోట్లకు పెంచి అప్పట్లో కొత్తగా మళ్ళీ శాంక్షన్ ఇచ్చామని చెప్పి నేను మళ్ళీ తెలియజేస్తాను. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఉన్నాము. ఆ రోజు నేనే ఎమ్మెల్యేగా ఉన్నాను. ఆ రోజు నేను అరవై మూడు కోట్ల యాభై యాభై లక్షలతో కొత్తగా మళ్ళీ కూడా శాంక్షన్ ఇచ్చామని చెప్పి తెలియజేస్తున్నా. తర్వాత దాంట్లో ఇరవై ఆరు కోట్ల పనులు జరిగాయి, బిల్లు కూడా క్లియర్ చేశారు. కానీ ముప్పై ఏడు పాయింట్ యాభై కోట్ల పనులు మొదలు పెట్టాలి. ఇంకా మేము గెలిచిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొన్న ఈ నెల్కాష్ దగ్గర మూడు స్లాబులు రెండు కోట్లతో ఇచ్చానని చెప్పి గర్వంగా చెప్తున్నాను నేను మళ్ళీ కూడా. అయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఇంకా కూడా ముప్పై ఐదు యాభై కోట్లతో పనులు చేయాలా. గతంలో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లో ఏ విధంగా కాంట్రాక్టర్ దాన్ని వైండప్ చేసి వెళ్ళిపోవాలనుకున్నాడో ఆ విధంగా ఇప్పుడు ప్రయత్నం జరుగుతున్నాయి. అది లేకుండా మొన్న ఈఈ గారికి డిఈ గారికి అందరికీ చెప్పా, అట్లా కుదరదు అని చెప్పా. రేపు మంత్రి గారు వస్తున్నారు, మంత్రి గారు కూడా ఈ విషయం దృష్టిలో పెట్టి, ఎందుకంటే డబ్బులు శాంక్షన్ అయి ఉన్నాయి. ఇప్పుడు చాలా మందికి అలవాటు అయిపోయింది, అబ్బా ఏడుందబ్బా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఎంత ఉత్తర డూప్ మాటల డబ్బులు అయితే డబ్బులు ఉన్నాయి. ముప్పై ఐదు పాయింట్ యాభై లక్షలు, ముప్పై ఐదు కోట్ల యాభై లక్షలు ఈరోజు శాంక్షన్లో ఉంది. అది సెంట్రల్ గవర్నమెంట్ అరవై percent, state government forty percent ఉంది.
కాబట్టి కాంట్రాక్ట్ ఏంటంటే ఆయన వైండప్ చేసే ప్రయత్నాలు ఉన్నాడు. అది లేకుండా చేసే విధంగా మంత్రి గారితో మాట్లాడతానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కోసం పోరాడతాం, దాంట్లో రెండో మాట లేదు. మేము ఊరికే వెళ్ళిపోయేవాళ్ళం కాదు. మీరు ఐదు సంవత్సరాలు ఉండారు, ఏం చేశారు ఇక్కడ చెప్తే కదా నాకు అన్ని చేస్తాం. మీరు కూడా ఆ రోజు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టిస్తామని చెప్పి ఎలక్షన్లో వచ్చింది, ఓట్లు వేసుకుని ప్రజల చేత, మా ప్రజల చేత ఏమైంది? మీరు ఏమైనా చేశారా? ఒక్క పని చేశారా? ఇంకా నేను చేసా ఈ సంవత్సర కాలంలో రెండు కోట్ల రూపాయలతో నేను చేసా పని, మీరు చేయలేకపోయారు. అట్లాగే చాలా కాంపన్సేషన్ కూడా దాదాపు నూట చిల్లర కోట్లు వాళ్ళకి ఇచ్చాం. ఇంకా కూడా ఒక నాలుగైదు నలుగురు ఐదుగురికి డబ్బులు చెల్లించాలా, అవి కూడా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడాం. అవి కూడా త్వరలో వాళ్ళకు కూడా డబ్బులు చెల్లించి ఆ యొక్క విషయంలో కూడా ఖచ్చితంగా మంత్రి గారితో అవసరమైతే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణంలో ఖచ్చితంగా వేగవంతం చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే పంబలేరు బ్రిడ్జి, ఇది రెండు వేల పదిహేడవ సంవత్సరంలో నేను శాసనసభ్యుడిగా, మంత్రి చంద్రమోహన్ రెడ్డి గారు మంత్రిగా, నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆ యొక్క బ్రిడ్జిని శాంక్షన్ చేశాం, మేమే శంకుస్థాపన చేశాం. తర్వాత అది పూర్తయింది, మీ గవర్నమెంట్లోనే పూర్తయింది అది పాపం. తర్వాత ఏం చేశారు? ఓపెన్ చేయొచ్చు కదా మీరు, ఎందుకు ఆపేశారు చెప్పండి? అది ఇప్పుడు మా పని బ్లేమ్ చేస్తారు, మీరు ఎందుకు ఆపేశారు? మీరు ఆపేసి తీరా చూస్తే ఏంటంటే ఇప్పుడు అప్రోచ్ రోడ్డు కావాలన్నా ఆడ ఆ పక్క నీళ్ళకి బ్రిడ్జి కొట్టుకోపోకుండా అక్కడ వాల్స్ వేయాలన్నా కానీ దాదాపు ఎనిమిది కోట్లు. నేను గెలవడం గెలిచిన ఫస్ట్ మీటింగ్లోనే చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక రికమెండేషన్ ఇచ్చా. దానిపైన ఆయన ఆల్రెడీ are and B అధికారులకి అక్కడ నుంచి వచ్చింది, వాళ్ళు కూడా దానిపైన సీఎం ఆఫీస్కి కూడా రిపోర్ట్ పంపించారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఆ విషయం కూడా రేపు మన మంత్రి గారు, are and B మంత్రి గారు వస్తున్నారు, ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేయాలి. అది కూడా ఖచ్చితంగా అది చేయిస్తాం, దాంట్లో ఏమి రెండో మాట లేదని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే పనిచేసేవాళ్ళం మేము బా. అదే ఎస్సీగా గెలిచాడు, ఎస్సీ ఏరియాలో ఆ డెవలప్మెంట్ అదంట. ఈ రోజు అరిగిన వాళ్ళు, అరుంధతి వాళ్ళు సిమెంట్ రోడ్లు ఉన్నాయంటే ఎవరయ్యా చెప్పండి, ఆ గుండె మీద చేసి చెప్పండి, గూడూరు ప్రజలను అడగండి అయ్యా. స్లమ్స్కి రావా నీకు అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు స్లమ్స్కి రాండి, అందరు కాదులే పాపం, అందరి గురించి నేను మాట్లాడట్లా, ఎవరైతే ఇట్లా మాట్లాడుతున్నారో వాళ్ళు రాండి, స్లమ్స్కి రాండి, ఈ రోడ్డు ఎవరు ఇచ్చారు అడగండి, ప్రజలే చెప్తారు ఎవరు ఇచ్చారు. ఆ రోజు సిమెంట్ రోడ్ల మున్సిపల్ చైర్మన్గా సునీల్ కుమార్ గారు రోజు పేరు వచ్చింది, మీకు తెలుసో తెలీదో, తొంభై ఐదో సంవత్సరంలో నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఎందుకంటే ఇది నా బాధ్యత, ఇదేదో చేయాలని కాదు, నా బాధ్యత. నన్ను నా గూడూరు ప్రజలు నాకు రాజకీయ భిక్ష పెట్టారు కాబట్టి వాళ్ళ రుణం తీర్చుకునే దానికి నేను పనిచేయాల్సినటువంటి అవసరం, బాధ్యత నా మీద ఉంది. కాబట్టి ఆ రోజు పనిచేసా, ఈ రోజు పనిచేస్తున్నా, నిత్యం అందుబాటులో ఉన్నా, నేను ఆడికి వెళ్ళడం లేదే.
నేను నెలకు ఒకసారి రెండు నెలలకు ఒకసారి రావట్లేదు ఇక్కడికి, ఇక్కడే ఉంటున్నా లేకపోతే విలేజ్లో తిరుగుతున్నా. ఇంకేం నేను పడ్డా జనాలకు అందుబాటులో ఉన్నా. అనారోగ్యం బాధపడి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పటికే దాదాపు కోటి చిల్లర తెచ్చా, ఈ రోజు తెచ్చా ఒక ఇరవై చెక్కులు తెచ్చున్నా ఈ రోజు కూడా, అవి కూడా రేపు ఏమైనా పంచుతా. ఎందుకంటే నేను ప్రజలకు అందుబాటులో ఉండి పనులు చేస్తూ ఉన్నా, నేను పని చేయకుండా ఎక్కడ కూడా మానుకోలే. ఎందుకంటే మీరు మాట్లాడడం మీ మీ కోసం మీ వ్యవహారం కోసం కాదు, నా మనుగడ కోసం, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పనుల కోసం ఆయన ఇన్స్పిరేషన్తో ఈరోజు నేను పనులు చేస్తానని చెప్పి తెలియజేస్తున్నా. అంతేగాని ఎక్కడ మేము మీ పైన తప్పుడు కేసులు పెట్టడం కానివ్వండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ చేయాల్సినటువంటి పరిస్థితి నాకు లేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇట్లా నిజంగా ఇలాంటి తప్పుడు కేసులు ప్రోత్సహించేవాడా? అదే ఒకటి ఎస్సీ కాబట్టి ఎస్సీల పేరు కేసులు పెట్టించాడంటే, అంటే ఎస్సీలు అయితే ఆడవాళ్ళ పైన లైట్లు వేస్తారా, ఆడవాళ్ళ పైన ఫోకస్ పెడతారా? అంటే మీరు ఎస్సీలు కాబట్టి మీ పైన ఆడవాళ్ళ పైన మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టిన గమ్ముండాలా? అయితే అదే చెప్పండి. అంటే కులమా దాని క్రైటీరియా? అంటే కులం సరిపోద్దా? నువ్వు కులం ఎస్సీ కులం కాబట్టి నువ్వు ఆడవాళ్ళ పైన చేసినా నీ పైన కేసు లేదా? ఎట్లా చెప్పండి? చట్టం తన పని తాను చేసుకుంటే పోతుంది, దాంట్లో ఇబ్బంది లేదు. అలాగే పోలీసు వారిని ఏదేదో మాట్లాడుతున్నారు, అంత చూస్తాం ఇంత చూస్తామని. మేము అట్టే అన్నాం, ఏమైంది? ఇద్దరు పోస్టింగ్ ఇచ్చిలా అంజిరెడ్డికి ఏమో గోపాలరెడ్డికా? సేపు అంతే పరిస్థితి. మాటలు భలే ఉంటాయి అపోజిషన్లో, తర్వాత అధికారంలో వస్తే అప్పుడు తెలుస్తుంది మనకు కూడా ఆ బాధ ఏందో దాంట్లో ఉండే పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లా ఇంకోటి చెప్పాడు గోవర్ధన్ రెడ్డి గారు, కోర్టుకు వచ్చినప్పుడంట మేమేదో చెప్పి పోలీసులు పంపించామంట. మీరు నమ్ముతారో నమ్మరో ప్రజలే తెలియజేస్తున్నా, మా మీడియా తెలియజేస్తున్నా, అసలు వాయిదాని కూడా నాకు తెలియదు, గోవర్ధన్ రెడ్డి గారు వాయిదాని కూడా నాకు తెలియదు. మీరు అడగండి మీ డిఎస్పీ గారు మీకు తెలిసినారు కదా బాగా, ఆమెను అడగండి, సునీల్ కుమార్ ఏమన్నా పోలీసులు పంపించండి కోర్టుకి, లేకపోతే పో ఆడ పోయి ఆపండి అని చెప్పారు. నాకేం అవసరం అండి, నాకు అంత అవసరం ఏముంది? ఇదేమన్నా ఫ్రాక్షన్ ఏరియానా గూడూరు కాన్స్టిట్యున్సీ? మేము ఎప్పుడు శాంతిని కోరుకునేవాళ్ళం, మేము మీలాగా ఫ్రాక్షన్ ప్రోత్సహించేవాళ్ళం కాదు, మీలా రౌడీలు ప్రోత్సహించేవాళ్ళు కాదు. రౌడీలు ఉండే మా దగ్గర వార్నింగ్ ఇచ్చి దగ్గర అదులు పెట్టేవాళ్ళం మేము, అంతేగాని విచ్చలవిడిగా పైన వదిలేవాళ్ళం కాదని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు ఎక్కడ కూడా గూడూరులో రౌడీయిజం అంటే భయం భక్తితో ఉన్నారు ఈరోజు. అప్పట్లాగా విచ్చలవిడి ఎవరు లేరు. ఒక భయం అయితే ఉంది ఈడ గూడూరులో, లేదనుకుంటున్నారేమో, అది ఉంది. విచ్చ మరీ విరవీగినప్పుడు అది వేరే విధంగా తయారవుతుంది. అది కూడా అది కూడా దాంట్లో కూడా ఊరుకునే పరిస్థితి. రౌడీలు విచ్చలవిడిగా పోతే మేము కూడా మేము తగ్గట్టు చేస్తాం, తగ్గట్టుకుండా చట్ట ప్రకారం చేస్తాం, సొంతంగా ఏం చేయము. కాబట్టి అర్థం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా ఇంకొతను ఎవరో మాట్లాడాడు, దానికి మా వాళ్ళు ఈ ఈ గూడూరు తిరుపతితో కలిపింది ఎవరయ్యా? ఏమన్నా పత్రికా మిత్రులారా, కలిపింది ఎవరు? ఇక్కడ స్కూటర్ ర్యాలీ చేసింది ఎవరయ్యా? మేమా? చెప్పండి, మేమా? మీరు కలపడం తప్పని పోరాడింది మేము, అసెంబ్లీలో మాట్లాడింది మేము. చంద్రబాబు నాయుడు దగ్గర లోకేష్ బాబు రిక్వెస్ట్ చేసి, అయ్యా మా మేము నెల్లూరులో ఉంటాం, మేము తిరుపతి పోమని రిక్వెస్ట్ చేసి వాళ్ళ దగ్గర ప్రకటన చేయించింది మేము, మీరు కాదే. అవి చెప్పరే.
ఆ పాపం మీది కదా. గూడూరుని తీసుకోపోయి తిరుపతిలో కలిపిన పాపం మీదే లేదా మాదే చెప్పండి, ప్రజలకు సమాధానం చెప్పండి బాబు. మీరు ఇది చేసి మా పైన పడుతుంది. ఇప్పుడు పోరాడుతాం, అసెంబ్లీలో మాట్లాడాం కూడా, అది కూడా మీకు తెలుసు. మళ్ళీ కూడా పోరాడుతూ ఉంటాం ఖచ్చితంగా. ఇరవై ఆరవ సంవత్సరం దీనిపైన నిర్ణయం అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పి కూడా నమ్మకం అయితే నాకుందని చెప్పి కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తూ, మీరు చేసినటువంటి తప్పులు, మీరు చేసిన పాపాలు కడుక్కోలేక మా పైన తలా ఒక ఏమంటారు చినుకు వేయడం అయితే మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తూ, మేము ఇట్టే ఉంటాం, ప్రజలకు అందుబాటులో ఉంటాం, కక్షాదింపు చర్యలు చేయము. ఎవరైనా ఒకటే చేస్తున్నాం, పేదవాడు వస్తే సహాయం చేసేటువంటి మనస్తత్వం మాది, మాకు నేర్పించింది అది. అంతేకాని ఇష్ట ప్రకారంగా చేసేవాళ్ళం అయితే కాదని చెప్పి నేను తెలియజేస్తూ, మరొకసారి మా రవీందర్ రెడ్డి, రహీం అందరూ కూడా పోయి కూడా ఆ ప్రాంతాన్ని చూసించారు. కాబట్టి ఆ ప్రోగ్రాంను విజయవంతం చేసి, అలాగే ఈ కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ ఆర్ఎండ్బి రోడ్లు ఇబ్బంది ఉన్నాయో అవన్నీ కూడా రిప్రజెంటేషన్ తెమ్మన్నాం. మేమా మీరా అది చెప్తే కదా నాక ఏంటి ఏం చేయాలి మీకు? మీ కనీసం కళ్ళు మీరు వస్తున్నారు రూట్లా, మీ బండ్లు కూడా దాని మీద వస్తున్నాయి కదా, మీకు తెలియదా? కాబట్టి వాస్తవాలు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు, అవాస్తవాలు మాట్లాడితే ఎవరు ఇష్టపడరు. ఏదైనా ఇష్యూ ఉంటే నేను రెడీ, ఏదైనా మా ద్వారా తప్పు జరిగితే చెప్పండి, ఖచ్చితంగా సర్దిద్దుకుంటాం. అంతేగాని వాదుగా వచ్చి ఏమంటే మాట్లాడే మనస్తత్వం నాకు కాదు. ఎప్పుడు కూడా అందరికీ అణిగిమణిగి ఉండడమే నా మెంటాలిటీ. అంతేగాని నోటికి వచ్చినట్టు ఏమంటే మాట్లాడి మాట్లాడిన తర్వాత తప్పు మాట్లాడినా దాని నిలబడేటువంటి మెంటాలిటీ అయితే నాది కాదని తెలియజేస్తూ, ఇకైనా సరే మీరు మంచి వాళ్ళకి, మీ పార్టీలో ఉన్నటువంటి మంచి నాయకులకి సపోర్ట్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. అట్లా కాకుండా వలస పక్షులు సపోర్ట్ చేస్తే ఇదే ప్రాబ్లం అని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ గవర్నమెంట్ లాగా అధికారం ఉపయోగించే పరిస్థితి లేదు. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తేనే అధికారులకి రూల్స్ రెగ్యులేషన్స్ గుర్తొస్తాయి. అప్పుడు దాకా ఎట్ట ఎట్ట అధికారులు చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత రూల్స్ చెప్తారు మనకి, ఇదో దీని ప్రకారం చేయలేము ఆయన, వాళ్ళ గవర్నమెంట్లో పనిచేయరు. సరే, పెద్దలు రామ్ కుమార్ రెడ్డి గారికి పాపం ఏం బాధ కలిగిందో మాకు అర్థం కాలే. సరేలే, మీరు సీరియల్ చూపిస్తారు మీకు, సరే ఆయన సీరియల్ చూపిస్తే మేము కూడా తోలుబొమ్మలాట చూపించగలుగుతాం, కానీ మాకు అంత అవసరం లే.
సీరియల్, సినిమా కాదు, సీరియల్ చూపిస్తాను.
ఎందుకంటే పెద్దోళ్ళు వాళ్ళు రాజకీయంగా వాళ్ళ నాన్నగారు అంటే మాకు గౌరవం కాబట్టి ఆయన అనకూడదు, ఎప్పుడు అంటూ ఎందువల్ల అంటాడో కూడా మాకు అర్థం కాని పరిస్థితి. కాబట్టి మేమైతే ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టలేదు. ఆయన మనసాక్షి కూడా తెలుసు ఆయనకి. కానీ రాజకీయంగా పెద్ద ఫ్యామిలీ, మేము ఆయన గురించి వేరే విధంగా మాట్లాడే పరిస్థితి కాదు. కానీ తప్పదు కాబట్టి మీటింగ్లో మాట్లాడుతుంటారు, దాన్ని మనం సీరియస్ తీసుకొని మనం ఒక మాట పెద్దోళ్ళని అంత పరిస్థితి నేను చెప్తా చెప్పాను. పెద్దోళ్ళని మేమైతే నేను ఎవరిని మాట్లాడను, ఎందుకంటే నేను పాపం తెలుసు ఆయన కూడా. వాకాడులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కాలనీని కట్టింది సునీల్ కుమార్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు.
అది తెలుసు ఆయన. మా నాన్నగారికి ఎవరు పెట్టలా, ఇంతమంది కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అంతమంది ఎవరు పెట్టలా ఒకళ్ళు. ఇదే సునీల్ కుమార్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మనోజ్ రెడ్డి మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు మేము వాళ్ళ నాన్నగారి పేరు మీద అక్కడ కాలనీ కట్టించామని చెప్పి కూడా ఒకసారి మళ్ళీ గుర్తు చేస్తాం నేను. తర్వాత ఎక్కువ తల్లికి వందనం పడలేదని చెప్పి మా అధ్యక్షుడు రాజశేఖర రెడ్డి గారు ఆల్రెడీ మనుషులు తీసుకొచ్చారు. కలెక్టర్ గారితో ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఒకవేళ ఇది సాల్వ్ కాకపోతే మేము కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి దాన్ని ఖచ్చితంగా తీసుకొస్తాం, తీసుకువే సమస్య లేదు, అన్ని డౌట్ లేదు, వాస్తవమే, పడంది వాస్తవమే. ఈనాడు పేపర్లో కూడా నిన్న కవర్ చేశారు, అది కూడా ఈరోజు నిన్న చేశారు. కాబట్టి నిన్న కూడా కలెక్టర్ గారికి నేను సీఎం గారి సమక్షంలో కూడా చెప్పాను. కాబట్టి అది కూడా ప్రాసెస్లో ఉంది, ఖచ్చితంగా పడుతుంది.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.